హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Surendra, welcome back to my channel. అర్ధరాత్రి ముచ్చట్లు, ఈరోజు జరిగిన ముచ్చట్లు మొత్తాన్ని సమరైజ్ చేసే ప్రయత్నం చేస్తానండి. దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి, చివరిదాకా చూడండి వీడియోని. సో మెయిన్ ఇంపార్టెంట్వి జస్ట్ షో పరంగా షో ఎటువంటి టర్న్స్ తిరిగే ఛాన్స్ ఉంది, అటువంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కోట్ చేసి చెప్తాను. ఈరోజు అర్ధరాత్రి కబుర్లుతో పాటు ఒక Special Analysis చేద్దాం అనుకున్నా మణికంఠ గురించి. సో కుదిరితే దీంట్లోనే చేసేస్తాను, ఎందుకంటే సిచ్యువేషన్స్ అన్నీ ఈరోజు ఇవి చెప్పటానికి అనుకూలంగా ఉన్న ఒక ఇది కాబట్టి. ఎందుకంటే ఒక నలుగురు ఆయన్ని నామినేట్ చేయంగానే చాలా బరస్ట్ అయిపోయాడు, చాలా ఏడ్చేశాడు. అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఏడ్చేశారు. అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇతని బాధకి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది దేనికి ఏడ్చారో తెలుసుకోవాల్సింది రేపు. మొత్తానికి ఒక కైండ్ ఆఫ్ ఇదైతే క్రియేట్ అయింది, ఒక మంచి ఎమోషనల్ ఎపిసోడ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ అసలు ఏంటి ఈ కుర్రాడు, ఏంటి అసలు ఈ కుర్రాడి బిహేవియర్ ఏంటి, అసలు ఇతను చెప్పే మాటలకి అక్కడ జరుగుతున్న దానికి ఏమైనా సంబంధం ఉందా? సో దానికి ఊతమిస్తున్నా, అంటే జస్ట్ లైక్ that చెప్పకుండా అతని మాటల ద్వారా చెప్పిన వాటిని గురించే కొంచెం మాట్లాడుకుంటా వెళ్ళిపోదాం, ఓకేనా? రైట్, వీడియోస్ మాత్రం లైక్ చేయండి, లైక్ చేస్తేనే ముందుకెళ్తాయి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే please do subscribe our channel. Yes, కొంతమంది నోటిఫికేషన్స్ రాలేదంటున్నారు. నోటిఫికేషన్స్ రాకపోతే వీడియో పెట్టంగానే ఇమ్మీడియట్గా ఇదే నేమ్తో ఉన్న Skandapuri Surendra నేమ్తో ఉన్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటుంది. ఇప్పుడు వీడియో పెట్టిన 2 నిమిషాలకి, అసలు వీడియో పెట్టిన ఫస్ట్ నెక్స్ట్ మినిటే అక్కడ నేను ఆ స్టోరీలో పెట్టేస్తాను లింకు, అది కూడా చూస్తాను అప్పుడప్పుడు. ఎస్, అర్ధరాత్రి ముచ్చట్లకు వస్తే ఇక్కడ 4 నామినేషన్స్ అయినాయి కదా. సో మిగిలినవి కూడా కంటిన్యూస్గా అయిపోయినాయి అనమాట. దాంట్లో భాగంగా అన్ని నామినేషన్స్ నేను చెప్పను కానీ, ఎందుకంటే మీకు మళ్ళీ బోరు కొట్టిద్ది, రేపు మళ్ళీ సేమ్ కంటెంటే ఉంటుంది కాబట్టి నేను మెయిన్ మెయిన్ విషయాలు సమరైజ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏంటి, అయిపోగానే వచ్చి బాధపడ్డాడు, నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం కావాలి, నాకు నా బాధ అంతా తీర్చుకోవాలి, మళ్ళీ నేను అంటే పనుకోవాలి, సో నేను మళ్ళీ నిద్రపోతే కుక్కలు మురుగుతాయా అది ఇది అనే ఇది ఉంటే నాకు కష్టం బిగ్ బాస్ అని బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకుంటాడు. నిఖిల్ కాసేపు ఓదారుస్తాడు. సో చాలా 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 బాధపడుతూ ఉంటాడు. అంటే అసలు నేను ఏం అంటే మీరు ఒక వీడియో ఆల్రెడీ లైవ్లో జరిగిన వీడియోనే, అది సర్క్యులేట్ కూడా అవుతుంది మీరు చూస్తే. సో నేను ఆల్మోస్ట్ చావు దాకెళ్ళి ఇంకా చచ్చిపోదాం అనుకున్నాక నాకు బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చింది అన్నాడు. ఈ లైన్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నేను చచ్చిపోదాం అనుకున్నాక బిగ్ బాస్ కాల్ వస్తే అక్కడి నుంచి వచ్చాను. సో ఇప్పుడు దాకా ఒక 1.5 year ఒకే రూమ్లో ఉన్నాను. సో అసలు నేను మనుషులు కాంటాక్ట్ అవ్వలేదు ఇట్లా చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే, సో నేను ఎమోషన్ లెస్గా ఆడదాం అనుకుంటున్నాను, అసలు సింపతి అనేది అసలు నాకు చేత కాదు అన్న సెన్స్లో చెప్తానే మళ్ళీ అయ్యే ప్లే చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు అతను ఏవీనే ఒక కైండ్ ఆఫ్ చాలా బాధతో వచ్చింది, మనందరం చాలా బాధపడ్డాం. సో ఎవరికైనా సరే అన్యాయం జరిగితే ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది. సో దాన్ని ఆల్రెడీ చెప్పేసుకున్నాడు. దాని తర్వాత వచ్చాక ఫస్ట్ డే మీకు గుర్తుంటే ఆర్జే శేఖర్ భాషతో చెప్తాడు ఇవన్నీ ఇంటి విషయాలని చెప్పి, నాకెందుకు నువ్వు చాలా క్లోజ్గా అనిపించావు అన్నా, నీకే చెప్తున్నాను, ఎవరికి చెప్పొద్దు అంటాడు. తర్వాత ఇంకొంతమందికి చెప్తాడు. తర్వాత నామినేషన్లో ఈరోజు బరస్ట్ అయ్యాడు. అంటే ఏంటి, ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాడు ఆయన అనేది ఒక పాయింట్. ఇంకొకటి ఏంటంటే గైస్, అర్ధరాత్రి ముచ్చట్లోనే వస్తాయి కాబట్టి నేను అన్నీ మిక్స్ చేసి చెప్తున్నాను అనమాట. Hope you understood. So అతను ఒక మాట అన్నాడు, మీకు గుర్తుంటే, సో చాలా బాధలు పడ్డాను, మా స్టెప్ ఫాదర్ వచ్చేసరికి నన్ను ఇంటి నుంచి గొడవలు అయ్యాయి, ఇంటి నుంచి వదిలేసినట్టు అన్నట్టు చెప్పాడు. సో మీరు బయట విషయాలు కూడా ఎంతమంది ఫాలో అవుతారు? When I say outside topics అంటే నేనేమి షోకి సంబంధించినవే ఉంటాయి ఎప్పుడైనా, అంతకు మించి నేను అసలు మాట్లాడను. వాళ్ళ సిస్టర్ ఒక లెటర్ రాసింది ఈ మధ్య పబ్లిక్గా, అంటే వాళ్ళ మదర్ వేరే సెకండ్ మ్యారేజ్ చేసుకుంది కదా వాళ్ళ ఫాదర్ చనిపోయాక, వాళ్ళ సిస్టరు లేదు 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 అన్నయ్యని ఎవరు పంపలేదు బయటికి, సో అతనే వెళ్ళాడు అన్న సెన్స్లో చెప్పి లాస్ట్లో మళ్ళీ మా అన్నయ్యని సపోర్ట్ చేయండి, please do vote for my brother అన్నట్టు చెప్పింది. సో ఇక్కడ ఇతనేం చెప్తున్నాడు, మా స్టెప్ ఫాదర్ సరిగా చూసుకోలేదు, చిన్న చిన్న గొడవలు ఉండేవి, నాకు నచ్చేవి కదా అన్నట్టు చెప్తున్నాడు. ఇప్పుడు ఒకటబ్బా, ఇప్పుడు మీ మదర్ ఇవాళ రేపు చాలామంది సజెస్ట్ చేయటం కూడా అంటే చాలా వరకు మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఒక 28, 30, 35 ఏళ్ళలో భర్త చనిపోయినా బంధువులు రిలేటివ్స్ ఉండి ఎందుకమ్మా ఒంటరిగా ఉంటావు, సరే మనకు తగ్గిన వాళ్ళని ఇంకొకరిని చేసుకుందాం, లైఫ్ని అలా కంటిన్యూ చేయి, వద్దు అని చెప్పేవాళ్ళు ఎక్కువ. అదే కరెక్ట్. ఎందుకంటే ఎందుకు ఆమె జీవితం మొత్తం అలా ఉండిపోవాలని ఆలోచిస్తారు. సో అలానే వాళ్ళ మదరు వాళ్ళ పర్సనల్ కష్టాలు ఏమున్నా ఇంకో పెళ్ళి జరిగినప్పుడు సో చాలామంది యాక్సెప్ట్ చేస్తారు, అయిందేదో అయిపోయింది సో ఇంకా అన్నట్టు. సో ఇతను చెప్పే లెక్కలు ఏంటంటే ఇక్కడ స్టెప్ ఫాదర్ని అంటే చేసుకున్న ఆయన్ని చాలా ఏదో నాకు నచ్చటం లేదు, సో నన్ను అంతగా బాగా లేవు రిలేషన్స్ అన్నట్టు క్రియేట్ చేస్తున్నాడు. ఇంకొకటి ఏంటి, ఇన్ని బాధలున్న అతను, గైస్ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాను అందుకే స్పెషల్ అనాలిసిస్ కూడా దీంట్లో కవర్ చేస్తాను. ఇన్ని బాధలున్న అతను బాధల నడుమ తర్వాత ఆయనకి ఏమనిపించింది, సో వాళ్ళ అమ్మగారు పాపం క్యాన్సర్తో చనిపోయారు, ఇబ్బందులు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డాక ఆయనకి నాకు ఒక అమ్మాయి దొరికి ఆ అమ్మాయికి ఒక కూతురు పుడితే నా భార్యకి మా అమ్మాయి పుట్టిందనుకుంటానన్నాడు. అలానే కూతురు పుట్టింది, ఇంకెంత హ్యాపీగా ఉండాలి, అయిపోయింది. ఇప్పుడు ఆ సాడ్ పార్ట్ అంతా అయిపోయింది. లైఫ్లో ఏదో ఒక టైంలో ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. అది అయిపోయి దాన్నే తలుచుకొని బాధపడే కంటే ముందుకు వెళ్ళాలి కదా, నెక్స్ట్ స్టెప్ వేయాలి కదా. సో ఆ ప్రాసెస్లో ఆయన పెళ్లి చేసుకున్నాడు, గుడ్, ఒక పాప పుట్టింది, గుడ్. ఆ తర్వాత కొన్ని కొన్ని చెప్పే మాటలు ఆయన ఐపీసీసీ క్లియర్ చేసే అన్నాడు. ఇక్కడ జాబ్ ఉండగానే మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడు, ఓకే అక్కడికి వెళ్ళాడు. అక్కడ అంటే ఇక్కడ నేను ఐపీసీసీ క్లియర్ చేశాను, బాగా సెట్ అయ్యాను అనుకునే లోపే మళ్ళీ అక్కడికి వెళ్ళాను. అక్కడ మళ్ళా నాకు జాబ్ లేకపోతే చాలా కష్టము, ఇన్కమ్ లేకపోతే నా కూతురుకు కూడా నేను ఇదవుతాను. సో ఇన్కమ్ లేని ఈ సిచ్యువేషన్ నేను ఉన్నప్పుడు నాకు కూడా వీసా ఇయ్యి అంటే లేదు లేదు నువ్వు ఇండియాకి పో అని మా వైఫ్ చెప్పింది అన్నాడు. అంటే ఏంటి ఇక్కడ వాళ్ళ వైఫ్ని కూడా అతను, సో వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఏదైనా జరగని, సో మా వైఫ్తో కూడా నాకు సరిగా లేదు, దానికి కారణం కూడా మా వైఫే అన్నట్టు ఇంకో ఈక్వేషన్ డిరైవ్ చేశాడు. ఓకేనా? సో ఇప్పుడు నేను చాలా ఇది మొత్తం ప్రూవ్ చేసుకుంటేనే ఇన్ని బాధలు ఉన్నాయి అని అన్నప్పుడు, ఇప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగితేనే ఇద్దరిని కూర్చోబెట్టి ఎవరి ఆర్గ్యుమెంట్ వాళ్ళు చెప్తేనే నమ్మని రోజులు ఇవి. అటువంటిది ఇతను చెప్పే ప్రతి మాటని ఎలా నమ్మాలి? నమ్మలేంగా. ఇప్పుడు ఓకే, ఒక లైఫ్, కొత్త లైఫ్ స్టార్ట్ అయింది. అక్కడ ఎందుకు ఆ అమ్మాయికి ఆ ఇది కలిగింది అంటే సెకండ్ పర్సన్ ఆర్గ్యుమెంట్ వింటేనే మనకు తెలిసేది. సో ఇతను చెప్పే అన్ని నిజాలే అని నమ్మటం కూడా ఎందుకు మనము అంటే కంప్లీట్గా నమ్మొచ్చు, కంప్లీట్ నమ్మకూడదు. కానీ ఇతని వాలకం చూస్తుంటే నమ్మకుండా ఉండటానికి ఎక్కువ ఛాన్స్ ఎందుకు ఉన్నాయంటే అతను ఫ్లిప్ అవుతూ ఉన్నాడు మాటలు. ఇంకోటి అన్నాడు మీరు చూసారా, సో నాకు గేమ్ ఎలా ఆడాలి, ఎవరిని ట్రిగ్గర్ చేయాలో నాకు తెలుసు, దానిలో భాగంగా నేను ముందుకెళ్తానే ఉంటాను అన్నాడు. ఇంకోటి ఏమన్నాడంటే ఆయన, సో నేను చాలా అటెన్షన్ సీకర్ని, నాకు చాలా ఇష్టం అటెన్షన్ గ్రాబ్ చేయటం అంటే అన్నాడు. ఈ లైన్ అండర్స్టాండ్ చేసుకోండి. అంటే ఇప్పుడు చూడండి, 4 నామినేషన్లు పడ్డాక అసలు అంటే అతనికి ఇంకేంది, ఏదో ఒకటి జరగాలి, ఇంక ఈరోజు సంథింగ్ మొత్తం ఆయన గురించే జరగాలి అన్నది. లేకపోతే ఎందుకండి పదే పదే చెప్పుకోవటం ఎందుకు? నీ బాధను ఒకసారి చెప్పావు, నీ బాధ వెళ్ళాల్సింది ఎవరికి? జనాలకేగా. అక్కడున్న ప్రతి కంటెస్టెంట్కి తెలియాల్సిన అవసరం లేదుగా. పోని ఒక స్ట్రాటజీనో లేకపోతే సో నాకున్న ఈ బాధను చెప్పుకుంటేనే కదా తెలిసేది, లేకపోతే నాకు ఈ ప్లాట్ఫామ్ హెల్ప్ అవ్వాలంటే అది స్ట్రాటజీ అనే పేరు కూడా పక్కన పెట్టండి కాసేపు. నేను ఒకవేళ రాంగ్ వర్డ్ యూజ్ చేశాను అనుకోండి, నాకున్న బాధ జనాలకి తెలిస్తేనే కదా నాకు ఓట్లు వేసేది అనుకున్నప్పుడు ఆయన ఆల్రెడీ ప్రోమో రూపంలో చూపించేసుకున్నాడు. కోట్లాది మంది చూసేది ప్రోమోనేగా. సో ఆయన ఈ విషయాన్ని హైడ్ చేసినా ఆయనకు పోయేది ఏం లేదు. ఇంకా ఈ విషయాన్ని ఆ కంటెస్టెంట్స్ ముందు అందరి ముందు చెప్పకుండా ఉంటేనే ఆయనకు వచ్చే క్రేజ్ ఎక్కువ. ఎందుకని జనాలకు మనకు తెలుసు, చూసే ప్రతిసారి ఆయన సాడ్ యాంగిల్ని దృష్టిలో పెట్టుకునే చూస్తాం. అరే ఎంతున్నా ఆయన మర్చిపోయి చూడు ఎలా ఆడుతున్నాడు, ఒక కసిగా ఆడుతున్నాడు కుర్రాడు, ఎన్ని బాధలను కసిగా ఆడుతున్నాడు అని మనకు అనిపిస్తుంది. బట్ దానికి కాంట్రాస్ట్గా ఆయన ఏం చేస్తున్నాడంటే ఎవ్రీ టైం అది ఎత్తున్నాడు. ఒక పక్క సింపతి నాకు అసలు ఆ క్రియేట్ చేసుకోవటం ఇష్టం లేదు, ఎమోషన్ లెస్గా ఆడదాం అనుకుంటానే అవసరమైన ప్రతిసారి ఎమోషన్ చూసే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక ఇద్దరు ముగ్గురు నామినేట్ చేయంగానే ఎందుకు మళ్ళీ ఆ గతము అవన్నీ ఎందుకు అసలు అవసరం లేని విషయాలు కదా. దానివల్ల ఒక అట్మాస్ఫియర్ మొత్తాన్ని మంచిగా ఉండే అట్మాస్ఫియర్ని సో నీ బాధలతో ప్రతి వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళకి ఎవరికి బాధలు లేవా? 14 మందిలో ఎవడో ఒకరికి ఏదో ఒక హిస్టరీ ఉంటుంది. సో చెప్పలేదు, అఫ్కోర్స్ నీ అంత పెయిన్ఫుల్ స్టోరీ కాకపోవచ్చు, కానీ వాళ్ళ రేంజ్లో వాళ్ళకి బాధలు ఉంటాయిగా, నా రేంజ్లో నాకు బాధ ఉంటుందిగా, నీ రేంజ్లో నీకు బాధ ఉంటుందిగా. అందరికీ మనం సంతోషంగా ఉంటున్నా బ్యాక్ ఎండ్ ఏయో ఒక బాధలు ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి ముందుకెళ్ళటమే కదా లైఫ్ అంటే. నువ్వు లైఫ్ని జయించాలనుకున్నప్పుడు అలా ఉండాలి కదా. ఇంకొకటి నాకు ఇతని విషయంలో ఎందుకు డౌట్ వస్తుందంటే, నాకు మొత్తం అయిపోయింది, మొత్తం ఇంక ఈ బిగ్ బాస్ నుంచి జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నా అంటే బిగ్ బాస్ ఏమిస్తుంది? లైఫ్లో నీకు చాలా కష్టాలు వచ్చినప్పుడు అన్నీ ఫేస్ చేసి నువ్వు ఒక మంచి అమ్మాయి దొరికి ఒక మంచి పాప పుట్టినప్పుడు ఆ పెయిన్ నీకంటే ఎవరికంటే ఎక్కువ తెలియదు, నీకే ఎక్కువ తెలియాలి. ఎందుకంటే నువ్వు చాలా ఫేస్ చేసావు, అలా అమ్మను పోగొట్టుకున్నావు, తర్వాత చిన్నప్పుడే నాన్న పోగొట్టుకున్నావు, తర్వాత కొన్నాళ్ళకి అమ్మను పోగొట్టుకున్నావు, అమ్మ క్యాన్సర్ వచ్చింది. ఇన్ని చూసినప్పుడు నువ్వెంత హ్యాపీగా ఉండాలి అంటే తర్వాత లైఫ్లో నేనేది ఇన్ని బాధలు పడ్డోడివి ఒక మంచి అమ్మాయి దొరికి కొత్త లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ అది కూడా నీకు బ్రేకప్ అవటం లాంటిదో లేకపోతే వచ్చావు అంటే ఏదో ఒకటి నీ ఈ కూడా కొన్ని ఉంటాయిగా అనేది ఇక్కడ మనం కొంచెం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ అనమాట. మోర్ ఓవర్ అతను ఏమంటున్నాడు, ఇక్కడి నుంచి నేను స్టార్ట్ చేయాలి, నాకు బిగ్ బాసే అంత అన్న అనే కంటే ఇప్పుడు నువ్వు చాలా కష్టాలు పడ్డావు కదా, చాలా కష్టాలు పడ్డప్పుడు బయట ఎందుకు ప్రూవ్ చేసుకోవాలి? బయట సొసైటీలో కదా నువ్వు ప్రూవ్ చేయాల్సింది. బిగ్ బాస్కి వస్తే మన జీవితాలు ఏం తారుమారవు. మహా వస్తే నీకు నెలకి ఒక 1 పాయింట్, వారానికి ఒక 1.2 ల్యాక్స్ లేకపోతే 2 ల్యాక్స్ అనుకో, నువ్వు చివరి దాకా ఉన్నావు అనుకో, ఓకేనా? నెలకు 4 వారాలు 12 వారాలు, 12 రోజులు ఎంత, ఒక 24 లక్షలు. నువ్వు బాగా విన్నర్ అయినా కానీ విన్నర్ అయినా 50 లక్షలు రావు, మళ్ళీ మధ్యలో వాటి కొరీస్ పెడతాడు, ట్యాక్స్ పోద్ది, ఆ 50లో మళ్ళీ సూట్ కేసు పట్టుకొని పోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. మొత్తం కలిపితే ఒక 40-50 లక్షలు వచ్చినాయి అనుకుందాం. 40-50 లక్షలు నీ జీవితం మారిద్దా? నీకున్న తెలివితేటలకు నువ్వు సీరియల్లో యాక్ట్ చేస్తున్నావు, నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి, ఐపీసీసీ క్లియర్ చేసిన అబ్బాయివి, ఈ బయట ఈ మాత్రం సంపాదించుకోలేడు అంటే నేను నమ్మను. అతనుకున్న తెలివితేటలకి ఈజీగా సంపాదించుకోగలడు. అతను ఆల్రెడీ సీరియల్లో వర్క్ చేసిన మనిషి, మళ్ళీ ఇటు గ్లామర్ ఫీల్డ్ వైపు కూడా వచ్చాడు. సో నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సింది ఎక్కడ? నీకు చిన్న చిన్నవి ఉంటే ఆ బాధ నీకు తెలిసినప్పుడే చిన్న చిన్నవి అన్నీ ఉంటాయి, ఓకే, అది కాదు మ్యాటరు, కలిసి ఉండాలి. చిన్న చిన్నవన్నీ పక్కన పెట్టేసాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి, చాలా అనుభవించొచ్చా, వద్దు నువ్వు అలా మాట్లాడద్దని వాళ్ళ వైఫ్తో చెప్పుకోవాలి. ఆ చిన్నమ్మాయి ఆనందాన్ని చూసేవాడు అయితే నువ్వు అసలు రాకూడదు వాళ్ళని వదిలి. ఒకవేళ వాళ్ళ తప్పు ఉండి ఓకే అన్నా కన్విన్సింగ్గా ఉండగలగాలి, ఎందుకంటే నీకు బాధలన్నీ తెలుసు. సో నువ్వేదన్నా సాధించాలి అనుకుంటే నా దృష్టిలో సాధించడం అంటే ఏంటి తెలుసా? ఫ్యామిలీతో బాగుంటాం. విడిపోయిన వాళ్ళ ఒకవేళ వైఫ్ ఒక మాట అన్నా మళ్ళీ ఆ మనసును గెలుచుకునేటట్టు ఇతను ట్రై చేయటం. ఆ చిన్నారికి ఈ ఏజ్లో ఒక ఒక తండ్రిగా బయటకు వచ్చేదానికంటే ఆ అమ్మాయి ఏదో అంది నేనేదో అన్న కోపంలో మన జరగవేంటి రోజు మనకి, కానీ ఈ బిడ్డ భవిష్యత్తు ఏంటి అని కలిసి ఉంటాం. కలిసి ఉంటేనే కదండి కిక్కు. విడిపోతే ఉంది ప్రతి రోజులో 30 గొడవలు అవుతాయి అందరికీ, కానీ కలవటం లేదా? సో ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ప్రతి దానికి ప్లస్ ఇతని బిహేవియర్ కూడా చూడండి. నీకు నిఖిల్ మీద చాలా కోపంగా ఉన్నాడు కదా ఫస్ట్. నిఖిల్ ఎప్పుడైతే నామినేషన్లో లేడు అని తెలిసిందో చూడండి, ఇతను మళ్ళా ఇతనిలో గేమర్ కూడా ఉన్నాడండోయ్, మళ్ళీ మీరు ఓన్లీ ఇదంటే ఆట కూడా తెలుసు ఇతనికి. నిఖిల్ ఎప్పుడైతే నామినేషన్లో లేడు తెలుసుగా, ఆబ్వియస్గా చీఫ్ అన్నాకు ఉండరు, కెప్టెన్ లాంటిదే కాబట్టి. సో ఏంటి, నేను అన్ని నామినేషన్లు చెప్దాం అనుకున్నాను, బట్ ఇప్పుడు చెప్తున్నానని నిఖిల్తో కొంచెం బాండేజ్ ఉంది. సరే, ఆయనకు ఉందో లేదో it's too early to comment అనుకున్నా కానీ, ఏమో నిఖిల్తో ఉన్నా కానీ రేపు నిఖిల్ నామినేషన్ లేకపోతే నిఖిల్ ఓట్లు కూడా నాకు పడవచ్చు అన్న ఇది కూడా ఉంటుందిగా. మోరోవర్ అసలు నామినేషన్కే అతను భయపడుతున్నాడుగా. ఇప్పుడు 4 నామినేషన్లు పడేసరికి నీకు అంత వచ్చేసిందే, టక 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 అంటే నువ్వు చేసే ఇప్పుడు అలా అని చెప్పి నీ బిహేవియర్ కానీ ఏదైనా నువ్వు ఆట ఆడి దమ్ముతో ఉండు. నువ్వు ఎల్డర్స్ని రెస్పెక్ట్ చేస్తున్నావు ఇంట్లో. ఏమన్నాడు ఆదిత్యవంతో అతని బిహేవియర్ ఏంటి, మిగిలిన వాళ్ళందరితో అతని బిహేవియర్ ఏంటి, చిన్న నువ్వు ఫెమినైన్ లాగా అనిపించావని అమ్మాయికి తెలియక విష్ణుప్రియ ఒకానొక సిచ్యువేషన్లో, సో నువ్వు నాకు బాగా నచ్చావు, ఫెమినైన్ లాగా అనిపించావు అంటే, ఫెమినైన్ అంటే స్త్రీతత్వం అన్నట్టు వస్తుంది. అంటే అబ్బాయిలు అమ్మాయిలాగా కనిపించటాన్ని ఫెమినైన్ అంటారు, ఓకేనా. దాన్ని అప్పుడే అంటాడు ఒక సెటర్ లాగా, ఈ అమ్మాయి సీరియస్ మోడ్లో అందా తెలియక మీనింగ్ లాగా తెలియక అందా అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆయన ఏమన్నాడు, నీకు ఆ మీనింగ్ తెలియకపోతే వాడకూడదు కానీ అటువంటి అంటే అటువంటి వాడతావా అన్నట్టు అన్నాడు. ఈరోజు దాన్నే ఒక నామినేషన్ పాయింట్ కింద పెట్టాడు, ఓకేనా. సో నేనేమంటున్నా అంటే ఇక్కడ ఇవన్నీ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసుకుంటే ఇతను ఏదో మొత్తానికి అటెన్షన్ గ్రాబర్, అది నేను చెప్తున్నా కదా, ఆయనే చెప్పాడు అటెన్షన్ శేఖర్ అని. సో ప్రతిసారి మీరు చూడండి, టాపిక్ అనేది ఆయన మీద నడిచే విధంగా ఉండాలంటాడు, అది కుదరదు. బిగ్ బాస్ అనే వాళ్ళు ఇప్పుడు ఆయన ఏడిచి గందరగోళం చేశాడు కాబట్టి ఒకసారి ఇచ్చాడేమో, తర్వాత కూడా మళ్ళీ ఇలా ఏడ్చాడు అనుకో అవదు. ఇంకా ప్రతిసారి ఏడిస్తే అవదు. ఇప్పుడు మన కన్నీటి బొట్టుకి వాల్యూ ఉండాలంటే అవసరమైనప్పుడు చాలా బాధతో, అది జనాలకు తెలియకుండా ఏడిస్తే ఇది కానీ, ఎందుకు నీ బాధలు ఎందుకు చెప్పుకోవాలనుకుంటున్నావు? నీ బాధలు ఆల్రెడీ బాహ్య ప్రపంచానికి చెప్పే విధంగా నీ ఏవి తయారైపోయింది కదా, ఎందుకు మళ్ళీ పదే పదే అది? నీ మెయిన్ మోటివ్ ఏంటి? నాకు చివరి అవకాశం బిగ్ బాస్ అన్నప్పుడు నువ్వు సరిగా ఆడు, జనాల్ని నీ పాయింట్స్తో కొట్టు, ఓకేనా. అంతేగాని ఎమోషనల్ కంటెంట్తో కాదు. ఎమోషనల్ కంటెంట్ అనేది ఎందుకు? రేపన్న రోజు ఇప్పుడు ఓకే నువ్వు ఇదంతా చూసావు, బీబీ టీమ్ ఎడిటింగ్ టీం ఉంటుంది కాబట్టి వాళ్ళు భయానకమైన మ్యూజిక్ కూడా పెడతారు, అందరు సుఖ సముద్రంలో ఉంటారు, అంతా అయిపోద్ది. తర్వాత ఒక 3-4 నెలలు అయిపోయాక బయటకు వచ్చాక మొత్తం నీ లైఫ్ను లీడ్ చేయాల్సింది నువ్వేగా. నేనేమంటా అంటే అసలు బిగ్ బాస్లో జీరో నుంచి సాధిద్దాం అనుకున్నది ఆయన బయట సాధించి ఆ తర్వాత బిగ్ బాస్కి వెళ్ళాలి, బయట మొత్తం సార్ట్అవుట్ చేసుకునే విధంగా ఉండాలి ఆయన ప్లాన్స్. ఏం చేస్తారండి బిగ్ బాస్ టీము? ఏం పొలోమని ఆయనకి బాధలు ఉన్నాయని చెప్పి కోటి కోటిన్నర ఇస్తారా ఏంటి? ఏమివ్వరు, అంతా బిజినెస్, ఇది వ్యాపారం, ఓకేనా. కంటెంట్ కోసం ఎంతకైనా దిగజారుతున్న ప్రింట్ మీడియా, డిజిటల్ మీడియాలో ఉన్న కాలం ఇది. అంతేగాని నీ కంటెంట్ నాకు ఎంత అవసరం, నేను ఎంతవరకు వాడగలను అన్నంతవరకే చూస్తాడు.
ఓకేనా? తర్వాత అయిపోయింది అనుకో ఇంకో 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 కంటెస్టెంట్, అదే అయిపోతే ఇంకో కంటెస్టెంట్. అందుకే ఈ బిగ్ బాస్ లాంటి షోలకు కూడా చాలామంది అసలు బిగ్ బాస్ గడప తొక్కితేనే అదృష్టం అనుకునే వాళ్ళతో పాటు, వద్దురా బాబు నాకు నా లైఫ్ నాకుంది చాలయ్యా, నా లైఫ్ నీ చేతుల్లో పెట్టి నేను ఒకటంటే నాలుగు మాటలు అంటే రెండు మాటలు కట్ చేసి నన్ను బాహ్య ప్రపంచానికి నువ్వు అద్భుతంగా అద్భుత ప్రదర్శన ఇస్తే మళ్ళీ నా లైఫ్ ఏమైద్దో అని భయపడే వాళ్ళు కూడా ఉంటారు. వెళ్ళరు చాలామంది వెళ్తారు. అంటే కొంతమంది బయట అని ఉంటారు, అసలు బిగ్ బాస్ కొట్టానంటే ఏంటి అసలు వేరే లెవెలు, కోటి మందిలో ఒకరికి అవకాశం అంటారు. కోటి మందిలో ఒకరికి అవకాశం అని చెప్పి పోయి నీ ఉన్న లైఫ్ను కూడా కానుక్కున్నావు అనుకో, అప్పుడు 10 మందిలో కూడా ఒకరిలాగా కాకుండా పోద్ది మన బతుకు. It's not always like Bigg Boss is creating like wonders in your life అని చెప్పటం అది ఉత్తమ మాట అని అంటా నేను. కొంతమందికి దాన్ని చాలా చాలా వైజ్గా వాడుకోవాలి. ఓకేనా? ఇది ఈ ఎమోషనల్ కంటెంట్ మీద చెప్పాలనుకున్నా చెప్పేశా, రైట్? ఇంకా వద్దాం. సో నిఖిల్ తర్వాత ఇంకో ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే సోనియా అండ్ నిఖిల్ మధ్య కన్వర్జేషన్. ఇక్కడ ఒక మంచి పాయింట్స్ ఉంటాయి చూడండి. ఇది సోనియా నిఖిల్ మధ్య కన్వర్జేషన్ ఏంది, దీనికంటే ముందు ఒక నామినేషన్ చెప్తాను నేను, అన్ని నామినేషన్స్ చెప్పను, ఈ అర్ధరాత్రి ముచ్చట్లో కవర్ చేయాలంటే చాలా ఉంటుంది, అందుకే నేను మెయిన్ మెయిన్యే చెప్తా. సో ఒక నామినేషన్ గురించి ఎందుకు చెప్తా అంటే అది విష్ణుప్రియ నామినేషన్ గురించి చెప్తాను, కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి. విష్ణుప్రియ ఆర్జే శేఖర్ బాషాని నువ్వు జోక్స్ చేయటము ఇట్లా నువ్వు ఐడియల్గా ఉంటున్నావు, ఎక్కువ నిద్రపోతున్నావు, పాత శేఖర్ బాషాని చూడాలి, మంచిగా జోక్స్ చేస్తా అట్లా ఉండాలి అది ఇది అని చెప్పి చాలా ఒక అంటే ఫస్ట్ ఇనీషియల్గా కొంచెము సోపేసినట్టు మాట్లాడి తర్వాత నామినేట్ చేస్తుంది, తర్వాత సోనియా అని చేస్తుంది. సో నువ్వు మాట్లాడిన మాటలు నాకు నచ్చలేదు, సో చిన్నదానికి కూడా బేబక్కనలా అంటాము, ఇట్లా వాళ్ళిద్దరిని వేస్తుంది. వాళ్ళిద్దరిని వేసినప్పుడు ఇప్పుడు ఈ ముగ్గురు చీఫ్లో ఆర్జే శేఖర్ బాషాని కానీ సోనియాని కానీ ఒకరిని నామినేట్ చేయాలి. నామినేట్ చేయాలన్నప్పుడు జనరల్గా సోనియాకి ఎవరు అనిపిస్తారు? సోనియా మనసులో ఏముంటుంది, నన్నే నామినేట్ చేస్తారు ఆర్జే శేఖర్ బాషా కంటే అక్కడున్న ముగ్గురులో ఇద్దరికి నేనంటే కోపం కదా, ఎవరికి నిఖిల్కి కానీ ఇద్దరికీ ముగ్గురికి కోపమే, మర్చిపోయా, నైనికాకి ఏమో కూడా గొడవ అయింది కదా, నువ్వు చిన్నపిల్లలాగా ఉన్నావని అది ఇదని. సో నైనికాకి కోపము, నిఖిల్కి కోపము, యష్మికి ఏమకి పెద్ద ఫైర్. సో ముగ్గురులో ఎవరు ముందు వచ్చినా కానీ కత్తి తీసుకుని ఏమనే వేయాలి. నిఖిల్ చూడండి మిగిలిన వాళ్ళల్లో అంత ఫాస్ట్గా రాలేదు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంది, యష్మి కానీ వస్తే కత్తి తీసుకుంటే ఆర్జే శేఖర్ బాషానా నేనా అంటే నా ఫోటోనే పొడుస్తారన్నది సోనియా ఎక్స్పెక్టేషన్, జనరల్గానే ఉండే ఎక్స్పెక్టేషన్ అది, ఓకేనా. కానీ దానికి విరుద్ధంగా నిఖిల్ తీసుకొని ఆర్జే బాషాని పొడి చేశాడు, ఆర్జే బాషాని నామినేట్ చేశాడు. ఇక్కడంటే ఏంటి, ఇక్కడ చూడండి సోనియా ఎంత గట్టిపడినమో కూడా చెప్తా, దానికి ముందు బ్యాక్ స్టోరీ చెప్పడం అందుకే. ఇది మిగిలిన నామినేషన్స్ చాలా ఉన్నాయి, నేను ఈ నామినేషన్ ఎందుకు చెప్తున్నా అంటే నిఖిల్ క్యారెక్టరిస్టిక్స్ని కూడా బయట పెట్టే ఇది. ఇప్పుడు నిఖిల్ చూడండి, నిఖిల్ మీద కూడా ఒక స్పెషల్ వీడియో చేద్దాం అనుకున్నా, కాకపోతే అన్ని పాయింట్లు చెప్పలేను, కానీ ఇక్కడ ఒక పాయింట్ చెప్తా. ఆయన ఏంటంటే శత్రువుల్ని ఫస్ట్ ఇప్పుడు తనకు ఒకరు శత్రువులాగా బిహేవ్ చేస్తున్నాడు అనుకో, తన శత్రువులాగా కాకుండా దాన్ని మచ్చిక చేసుకుంటున్నాడు. సో మళ్ళీ తన మీద నామినేషన్స్ పెట్టడము, అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ అవటం ఎందుకులే అన్నది ఆయన ఇది కావచ్చు. ఫ్రెండ్స్ని దూరం పెట్టుకుంటున్నాడు. ఫ్రెండ్స్ ఎలాగో నేనంటే తెలుసు కదా ఏం చేయరు, ఈ గ్రూప్ గేమ్ అనేది ఉండకూడదని. దాంట్లో భాగంగానే ఇప్పుడు నీ మీద కోపం ఉంటే నేను ఆర్జే భాషని ఎందుకు చేస్తానన్న పాయింట్ ఆయన దగ్గర ఉంటుంది. నిఖిల్ మాట్లాడుతుంది కూడా అలాగనే లోపల, అవునా నాకు అసలు పాయింట్ ఉంటే నేను వాళ్ళని ఎందుకు చేస్తాను, నిజంగా నాకు చేయాలని ఉంటే నేను నైనికాని కూడా ఇది చేసేవాని కదా, ఇట్లా ఉంటాయి ఆయన ఆర్గ్యుమెంట్స్. సో ఇక్కడ ఏం డిరైవ్ చేయాలనుకున్నాడు, నిన్ను నిజంగా నీ మీద నాకు పర్సనల్ అంత గ్రడ్జ్ ఉంటే నేను నిన్నే నామినేట్ చేస్తా కదా అని సోనియాని అంటానికి ఆయనకు ఒక పాయింట్ ఉంటుంది. సో ఇంత జరిగిన సోనియాకి తనకి ఈరోజు ఇంత జరిగినా కానీ నిఖిలే ఇంకా సోనియాని బతిమలాడుతున్నాడు. లేదు లేదు లేదు, ఒకవేళ నేను ఏదైనా నీతో దురుసుగా మాట్లాడుంటే ఏం సారీ, నేను షాక్ అయిపోయా. అసలు ఎందుకు అంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని అంత ఇది మొత్తానికి మాత్రం భయపెట్టి నూకింది అబ్బాయి అమ్మాయి, ఈ అమ్మాయి మాత్రం. సో సరైన వాళ్ళు ఎవరొకరు ఈ అమ్మాయికి అగెనెస్ట్గా మాట్లాడగలిగితే సూపర్ రైజ్ అవుతారు. ఇక్కడ ఏమైందంటే ఆర్జే శేఖర్ బాషాకి ఈ అమ్మాయికి ఆ ఆరెంజ్ విషయంలో గొడవ వచ్చినప్పుడు అది కంటిన్యూ అయిద్దాం అనుకునే లోపు ఈయన కూడా తుస్సు అనిపించాడు ఆర్జే శేఖర్ బాషా. ఆర్జే శేఖర్ బాషాలో ఈ కామెడీ యాంగిల్, కామెడీ పంచుల యాంగిల్ కాకుండా సీరియస్ యాంగిల్ ఎప్పుడైతే వస్తుందో షో వేరే లెవెల్కి వెళ్ళిపోద్ది, షో డైనమిక్సే మారిపోతాయి. Trust me, mark my words. RJ Shekhar బాషాని నాకు సార్ ప్రాపర్గా వాడగలిగితే చాలా గొడవల్లో మామూలుగా ఉండవు, ఆయన పాయింట్స్ పెట్టేవే కానీ ఆయన ఇది కానీ. బట్ అది చూద్దాం, ఎప్పుడు వెయిట్ చేద్దాం, ఎప్పుడు వస్తుందో చూద్దాం. ఇక్కడ దీనికి మళ్ళా పాత టాపిక్ అనమాట, ఏది సోనియా నిఖిల్ది. 5 సార్లు నేను అంటే అప్పుడు నువ్వు ఒక మాట అన్నావు కదా, నీ క్లోజ్ కాబట్టి నువ్వు ఆమెనే ఇచ్చేసావు చీఫ్ కింద పెట్టామంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. ఓ ఏది లేదు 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 నాకు అసలు యష్మి చాలా తక్కువ తెలుసు, చాలా తక్కువ అసలు తెలియదు, ఇంకా వీళ్ళన్నా తెలుసు నాకు, ప్రేరణ కానీ పృథ్వీ కానీ ఆ అమ్మాయి నాకు తెలియదు తల్లి, నువ్వెందుకు ఇట్లా అనుకుంటున్నావు అది ఇదని అసలు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరంలా. అంటే సోనియాతో గొడవ అవటానికి భయపడుతున్నాడా లేకపోతే అది స్ట్రాటజీనా, సరే what ever, ఇదైతే ఆయన కంప్లీట్గా ఒక స్ట్రాటజీతో ఉన్నాడు. ఏమని, నచ్చని వాళ్ళతో శత్రుత్వం వద్దు, నచ్చని వాళ్ళతో ముందు బాగుందాం అన్నదే ముందుకి. ఇప్పుడు మణికంఠ మీద కూడా నాకు తెలిసి ఆయనకి పెద్ద ఏదో ఇంప్రెషన్ లేదు. ఎందుకని మణికంఠను ఫస్ట్ 2 రోజుల్లో చూస్తే ఇతను ఎప్పటికైనా డేంజరే, ఇతనితో శత్రుత్వం అంటే మన ఆయన మీద ఒక మాట అంటే మన మీద 4 మాటలు అంటాడు, ఎందుకు అనిపించుకోవాలి అన్న తత్వం అనమాట ఆయనది. ఓకేనా? సో దాంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మాటలు జారే వాళ్ళని, స్ట్రాంగ్గా మాట్లాడే వాళ్ళని శత్రుత్వం కంటే ఫ్రెండ్షిప్గా ఉండటానికి ట్రై చేస్తున్నాడు. ఇది మీకు ఎంతమంది ఈ కమెంట్తో మీకు ఏకీభవిస్తే కింద కమెంట్ చేయండి. ఓకేనా? ఇది ఈ దీని మీద జరిగింది. అయినా ఇన్ని జరిగినా కానీ సోనియా ఏమని తెలుసా, ఏ నువ్వు ఎన్నన్నా చెప్పు, నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు మీరు అంది. అసలు మామూలు కంటెస్టెంట్ కాదబ్బాయి అమ్మాయి. లేదు లేదు మీరు గ్రూప్ గేమే ఆడుతున్నారు, నేను అన్నయ్య అన్నీ వదిలేసి నువ్వు ఒక్క పాయింట్ ఎందుకు పెట్టుకుంటావు, మీరు గ్రూప్ గేమే ఆడుతున్నారు అన్నట్టు చెప్తాడు. మధ్యలో మళ్ళీ ఏదో పన్నెండు వెళ్తాడు, మళ్ళీ వస్తాడు, వచ్చా ఇప్పుడు చెప్పమ్మా నా వైపు తప్పులుంటే సారీ ఇట్లా అంటా అనమాట. సో ఇదొక కన్వర్జేషన్ అయింది, ఓకేనా. ఆ తర్వాత శేఖర్ బాషా యాజ్ యూజువల్ పంచులతో అక్కడ బేబక్ ఉంటే సో గన్ను ఉంటుంది కదా, ఓకేనా, గన్నును ఫైర్ చేస్తే bun, sorry not gun, bun, బన్నుని గరం చేస్తే, not fire, బన్నుని గరం చేస్తే ఏమైంది తెలుసా అక్క అంటే ఆమె బాధలో ఆమె ఉంది అసలు. ఆ కుక్కర్ పప్పు నామినేషన్లు ఆయన ఉంటే ఈయన మాత్రం బిందాస్గా వెళ్ళి బన్నుని గరం చేస్తే ఏమైందంటే, నాయన వద్దు నాయన నాకెందుకురా ఈ రచ్చ అన్నట్టు ఆమె ఉంటే పక్కన వాళ్ళతో చెప్తుంటాడు అక్కడ సీతానో లేకపోతే ఇంకొకరు ఎవరో, హే నీకు తెలుసా బన్నుని గరం చేస్తే బంగారం అయిద్ది అంటున్నాడు, బంగారం అయిద్ది అంటున్నాడు. సో అటువంటి జోక్స్ కొన్ని చూడొచ్చు అనమాట. ఆ తర్వాత నవీన్తో కలిసి కాసేపు మాట్లాడతాడు, అభయ్ నవీన్తో కలిసి, నేను ఆర్జే ఫాలో అయ్యేవాడిని అట్లా. ఆ తర్వాత ఆదిత్య ఓంతో తిరుగుతా మాట్లాడతాడు. ఆదిత్య ఓంతో తిరుగుతా ఏం మాట్లాడతాడు మళ్ళీ కూడా ఇక్కడ ఏంటంటే ఫ్లాష్ బ్యాక్ గురించి వస్తుంది. అగైన్ ఇక్కడ మణికంఠ క్యారెక్టరే, అంటే చాలామందికి తెలిసిపోయింది. అంటే కొంచెము లైఫ్ని చూసిన వాళ్ళు ఆర్జే శేఖర్ బాషా లాంటి వాళ్ళకి కానీ వీళ్ళందరికీ ఇంటూ ఆయన రేడియో లైఫ్లో ఎంతమంది బాధలు వినుంటాడు, ఎంతమందితో కమ్యూనికేట్ చేసి ఉంటాడు, అటువంటి వాళ్ళు ఈజీగా పసిగట్టగలరు మెంటాలిటీస్ని అనేది. సో ఆయన ఏమంటున్నాడు, ఎవరికి ఉండదు ఫ్లాష్ బ్యాక్, అందరికీ ఉంటుంది ఫ్లాష్ బ్యాక్. అసలు అంతెందుకు నేను ఫ్లాష్ బ్యాక్తోనే ఒక పెద్ద మూవీ తెద్దాం అనుకుంటున్నాను, ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఫ్లాష్ బ్యాక్తో రాని మూవీ ఒకటి తెద్దాం అనుకుంటున్నాను అంటే ఆదిత్య ఉండి ఏమిటి అంటాడు, ఏమిటి అంటాడు. ఏం లేదు సినిమా అట్లా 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 స్టార్ట్ అవ్వటమే the end అని పడిద్ది, తర్వాత ఎంటర్ అవుతాడు హీరో, the end అని ఎందుకు పడింది అనేది స్టార్ట్ చేస్తాడు, అప్పుడు నేమ్స్ పడతా ఉంటాయి అంటాడు. మైండ్ బాగుంది ఆదిత్య ఓంకి. వాళ్ళిద్దరు ఏదో కొంచెము టెక్నికల్ వర్క్ అంటే మూవీస్ పరంగా ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆదిత్య ఓం మాత్రం కొంచెం డీసెంటేనబ్బా అసలు. పాపం ఆయన అసలు ఎన్ని వారాలు ఉంటాడో తెలియదు కానీ ఎక్కువ రోజులైతే ఉండలే, ఎందుకంటే ఆయనకి ఫస్ట్లోనే పేల్చాడు బాంబు. ఏజ్ జస్ట్ ఏ నెంబర్ అని అంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ చెప్పి 48 ఏదో అంటే ఏజ్ జస్ట్ నెంబర్ అయింది అనుకుంటాం కానీ నిద్రపోయేటప్పుడు అటు ఇటు తిరిగితే తెలిసిద్ది, పట్టేసి అన్నట్టు అనిపిస్తుంది, ఏజ్ జస్ట్ నెంబర్ కాదమ్మా అన్నట్టు అంటాడు. సో that ఆయన ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు కాబట్టి ఇక్కడ ఈ ఫుడ్ గొడవలు, ప్రాపర్ స్లీప్ ఎన్ని లేనప్పుడు వెళ్ళిపోతా ఉన్నారా స్వామి అనేది కూడా కలిగిద్ది. ఆయన కలగకపోయినా సీనియర్స్ని కొంచెం త్వరగానే పంపిస్తారు, ఆ లిస్ట్లో ఉంటాడు. ఇవాళ కాకపోయినా 3-4 వారాలు ఏది వారాలు మాత్రమే అనిపిస్తుంది నాకు. సో ఇది ఒకటి జరిగింది.
ఆ తర్వాత ఇంకొన్ని ఏమేమి జరిగినాయి, విష్ణు నామినేషన్ చెప్పాం కదా. ఇంక ఇంతేనబ్బా, బయటకు వచ్చాక ఎక్కువ దీని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ అభయ్ నవీన్ కూడా సో బాధలు అందరికీ ఉంటాయి, సో ఫ్లాష్ బ్యాక్లు ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి. సో దాన్ని ఇదిగా చేసి నువ్వు ఇలా చెప్పటం అంత ఇదేం అనిపించలేదు అంటానే కొన్ని కొన్ని హైలైట్ పాయింట్ చెప్తాడు, అవి రేపు కవర్ చేస్తా. సో చాలా బాగా డీకోడ్ చేశాడు మణికంఠ గేమ్ని అభయ్ నవీన్ అనిపించింది నాకైతే. సో చాలా బాగా డీకోడ్ చేస్తా అనమాట. అది ఒకటి చెప్పొచ్చు. మెయిన్ నామినేషన్స్ ఏంటంటే లైవ్ తర్వాత కూడా ఎపిసోడ్ జరుగుతున్నప్పుడు అలా కంటిన్యూ అయిపోయినాయి అనమాట. ఆ తర్వాత ఇంకా ఆయన బరస్ట్ అయ్యి బయటికి రావటము, బరస్ట్ అయ్యి బయటకు వచ్చినప్పుడు ఇదంతా జరగటము, ఆ బాధ, ఇవన్నీ చూసామన్నమాట. ఇంకా అంతే, ఇంకేమున్నాయి. నబీల్ ఏదో చిన్న చిన్న కన్వర్జేషన్స్ కొన్ని అంతే. ఇంపార్టెంట్ అంటే ఇంతేనండి, ఓకేనా. So that's all, thank you so much, signing off me Surendra.